ఇది కేవలం ఒక రేవంత్ రెడ్డిది కాదు రేవంత్ రెడ్డి ఆఫ్టర్ ఆల్ ఓ ఒక టూల్ బీజేపీ తెలుగుదేశం చంద్రబాబు చేతుల్లో ఒక టూల్ మాత్రమే చంద్రబాబు తన ఆటలు తెలంగాణలో సాగవని బీజేపీ పేరు మీద కూడా తెలంగాణలో ప్రజలు మద్దతు ఇస్తలేరని పథకం ప్రకారమే రేవంత్ రెడ్డిని కాంగ్రెస్లోకి పంపించి ఇక్కడ ఒక కీలు బొమ్మలాగా ఆడిస్తున్నారు పేరు కాంగ్రెస్లో ఉన్న రేవంత్ కేవలం మోడీ చంద్రబాబుల చేతుల్లో కీలుబొమ్మ మాత్రమే ఓ చాలా నీతి సూత్రాలు మాట్లాడుతున్నారు ఒకడొక్కడు ఎక్కడ నీతులు చెప్తున్నారు అబ్బా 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 హరిశ్చంద్రులకు అన్నలేను రాముల వారికి అన్నలేను ఒకడొకడు మీ భాగోతాలు మీ సక్కదనాలు మీ డాక్ పట్ల మీకున్న గౌరవాలు ఏమైనా తగలబెట్టిచ్చారు డక్కన క్యాణికల్ ఆఫీస్ని నిన్న నీతి సూత్రాలు వల్లించటమే కదా డక్కన కరోనా ఆఫీస్ని తగలబెట్టిచ్చింది ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఇంకా దాడులు జరుగుతున్న ఒక ఛానల్ని మొత్తమే నిషేధం పెట్టి రాణిస్తలేరు నీతుల నాయుడు గారు రెండు నిమిషాల్లోనే తెలిసింది నీకు ఇడ పూర్తి కాకముందే మా పిల్లల నిరసన పూర్తి కాకముందే తెలిసేసింది సమాచారము ఎట తెలిసింది నిశ్ర నీతులు ఎందుకు ఆయన పవన్ కళ్యాణ్ పాపం వారు నీతులు చెప్తారు ఎవర్రా మీరు అంతనా ఎట్లుంటారా మీరు తెలంగాణలోనా ఏంది మీరు మేమిక్కడ ఇక్కడ ఉండుకుంటా ఇక్కడ తినుకుంటా ఇక్కడ మా గురించి మాట్లాడతారు అంటే తెలంగాణ మీ అయ్య జాగిరా ఎవరిది తెలంగాణ తెలంగాణ ప్రజలది తెలంగాణ కష్టపడి పోరాడి కొట్లాడి తెచ్చుకున్నటువంటి ప్రజలది తెలంగాణ ఏ పార్టీ సొత్తు కాదు తెలంగాణ ఎవరు తెలంగాణలో ఏ ఎవరు ఏ పార్టీ వాళ్ళు అన్ని తప్పు చేసినా సరే ప్రజలు వాళ్ళని ఖచ్చితంగా ప్రశ్నిస్తారు మీరు పది సంవత్సరాల పాటు తెలంగాణలో ఏ విధమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పాలన చేశారో ప్రజలు చూసారు కాబట్టే మీరు పాలనకి అనర్హులను డిక్లేర్ చేసి మిమ్మల్ని అధికారం నుంచి దించేసిండు అరే మీకు గెలవనీకి చేతగాక మీరు తప్పులు చేశారు కాబట్టి మిమ్మల్ని ప్రజలు శిక్షిస్తే మా మీద పడి ఏడుస్తారు ఏంటంటే నాకు అర్థం కాదు తెలుగుదేశం పార్టీ ఏం తప్పు చేసింది తెలుగుదేశం పార్టీ ఏం తప్పు చేసింది చంద్రబాబు నాయుడు గారు ఏం తప్పు చేశారు అవును ఒక మీడియా సంస్థ మీద దాడి జరిగినప్పుడు ఇది తప్పు ప్రజాస్వామ్యంలో ఇలాంటి తప్పులకి తావు లేదు అని చెప్పాం మేము ఇలాంటి దాడులకు తావు లేదని చెప్పినాం అది నీ పార్టీ అయినా సరే ఇంకో పార్టీ అయినా సరే ఏ పార్టీ అయినా సరే అదే చెప్పాలి ఇదే రాజకీయం అంటే ఇదే ప్రజాస్వామ్యంలో ఉండాల్సినటువంటి తీరు తమాషాలు అయితున్నాయా నోరుంది కదా అని ఎంత వస్తే అంత మాట్లాడతారా ఎవరైనా తొత్తులు ఎవరి తొత్తులు పోయి అడుగు మీ సారిని అడుగు ఎక్కడి నుంచి తన రాజకీయ జీవితం స్టార్ట్ చేసిండో ఒకసారి అడుగు మేము ఏ రోజున కూడా ఏ ఒక్క పార్టీకి సంబంధించినటువంటి నాయకుల గురించి మేము తప్పుగా మాట్లాడలేదు మేము కానీ మా అధినాయకుడు కానీ ఏ రోజున తప్పగా మాట్లాడలే మీకు ఇవాళ వస్తున్నటువంటి ఇబ్బంది ఏంటిది అంటే మీరు అధికారంలో లేరు కాబట్టి అధికారం మీకు కావాలి కాబట్టి మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ ని రెచ్చగొట్టి రాజకీయం చేద్దాం అనుకుంటున్నారా ఏమంటారు ఇంకోటి ఏమంటారు ఇది దాడి కాదు నిరసననా మిమ్మల్ని మీరు రౌడీలు అనుకుంటున్నారా గుండాలు అనుకుంటున్నారా లేకపోతే సంద విద్రోహ శక్తులు అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారు మిమ్మల్ని మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా ఇవాళ రోజున నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంది కాబట్టి మీరు ఇట్లా ఇంకా కూడా బయటకు వచ్చి మాట్లాడగలుగుతున్నారు ఇది అంతా చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే మీరు కాంగ్రెస్ కలిసిపోయి ఉన్నారేమో అని అనిపిస్తున్నది ఏం తమోషాలండి ఇది నాకు అర్థం కాదు ఏం మాట్లాడుతున్నారు ఒక మీడియా సంస్థ మీద మీరు దాడి చేస్తారు అక్కడ ఉన్నటువంటి ప్రాపర్టీని డామేజ్ చేస్తారు అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తుల మీద మీరు దాడులు చేస్తారు మళ్ళీ వచ్చి బయటకు వచ్చి ఇది తెలంగాణ అని మాట్లాడతారా తెలంగాణ సంస్కృతి దాడుల సంస్కృతి తెలంగాణ సంస్కృతి కానే కాదు తెలంగాణ అంటేనే అత్యంత ప్రేమ ఆప్యాయతలతోటి ప్రతి ఒక్కళ్ళను కూడా మన హక్కున చేర్చుకునేటువంటి సంస్కృతి తెలంగాణ సంస్కృతి బూతులు మాట్లాడటము దాడులు చేయడము తలలు పొగల ఈ తెలంగాణ సంస్కృతి కాదు మీ పాత దోస్తు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నేర్చుకున్నారు కావచ్చు మీరు ఇది వాళ్ళు ఎట్లయితే పార్టీ ఆఫీసుల మీద మీడియా సంస్థల మీద దాడులు చేసి వాళ్ళని బూతులు తిట్టి ఏదైతే వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసిండ్రో మీరు అదే రోజున మళ్ళీ ఇక్కడ రెప్లికేట్ చేద్దామని అనుకుంటున్నారు కావచ్చు తెలంగాణలో వీటన్నిటికీ తావు లేదు ఇప్పటికైనా సరే కాంగ్రెస్ సర్కారు కళ్ళు తెరిచి ఏదైనా మీకు గూడుపుటాని ఏదైనా నడుస్తున్నా లేకపోతే ఏదైనా అంతర్గత ఒప్పందం ఉన్నా వాటన్నిటి పక్కన పెట్టి ప్రజల పక్షాన ప్రజాస్వామ్యం పక్షాన మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది ఇంత ఇంత లాంగ్వేజ్ లో ఒక మాజీ మంత్రి సాక్షాత్తు మీడియా ముందరకు వచ్చి మాట్లాడితే ఎందుకు పోలీసులకు కనబడతలేదా మేము ఇంకా దాడులు చేస్తామని చెప్తున్నారు వాళ్ళు ఎందుకు తెలంగాణ పోలీసులు నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారు కనబడతలేదా మీకు ఈ కేసు సుమోటోగా తీసుకోలేవాలా బాజాప్తా మీడియా ముందరకు వచ్చి మేము దాడులు చేస్తాం ఇంతకన్నా ఎక్కువ దాడులు చేస్తాం అని ఒక మాజీ మంత్రి ఇవాళ రోజు నుంచి మాట్లాడుతున్నప్పుడు మీకెందుకు దాని మీద చర్య తీసుకోవాలని కూడా అనిపిస్తలేదు రేవంత్ రెడ్డి గారు మీరు ఇవాళ మీరే సమాధానం చెప్పాలి రాష్ట్రంలో హోం శాఖ మీ ఆధ్వర్యంలో ఉంది మీరే హోమ్ మినిస్టర్ రాష్ట్రానికి మీరే శాంతి భద్రతలు మీ చేతుల్లో ఉన్నాయి ఇవాళ పట్టపగలు ఒక మీడియా సంస్థ మీద దాడి జరిగింది ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకులు బయటకు వచ్చి మేము ఇంకా దాడులు చేస్తాం అని చెప్పి చెప్తున్నప్పుడు మీరు ఎందుకు చర్యలు తీసుకుంటలేరు వాళ్ళ మీద ఆపుతోంది మిమ్మల్ని వాళ్ళ రోజున ఇంకొకటి చెప్తున్నాం బిఆర్ఎస్ నాయకులకి ఒకటే మాట చెప్తున్నాం మీరు రాజకీయంగా ఎదుర్కొనేటువంటి సత్తా మీకుంటే రాజకీయంగా ఎదుర్కోండి పిచ్చి పిచ్చి మాటలు అవాకులు చెవాకులు మాట్లాడితే మా పార్టీని గాని మా అధినాయకుడిని గాని ఒక్క మాట మాట్లాడినా సరే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎవరు కూడా ఊరికే కూర్చునేటువంటి పరిస్థితి లేదు తెలంగాణ ఎవరి జాగీరు కాదు హైదరాబాద్ నడిబొడ్డుల పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడితే తెలుగు ప్రజలకి అనుక్షణం కూడా వెన్నండి ఉండేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఇవాళ రోజున ప్రపంచ పటంలో హైదరాబాద్ అనేటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ క్రియేట్ చేసినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి మీ కేటీఆర్ గారు అడగండి జయదీశ్వర్ రెడ్డి గారు లేదా మీ కేసీఆర్ అడగండి జయదీశ్వర్ రెడ్డి గారు ఇవాళ తెలంగాణకు వచ్చేటువంటి మాక్సిమం ఇన్కమ్ అనేటువంటిది ఎక్కడి నుంచి వస్తున్నది ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దానికి బీజం పడింది ఇవన్నీ ఆలోచన చేసి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి రారా పోరా ఇవి కాదు సంస్కృతి ఇది రాజకీయం అన్నారు దీన్ని ఇది తెలంగాణ సంస్కృతి కానే కాదు ఒక్కటే చెప్తున్నాం ఇప్పటికైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది బీఆర్ఎస్ నాయకులకు కూడా చెప్తున్నాం మీరు రాజకీయంగా ఎవరిని ఎదుర్కొంటారో ఎదుర్కోండి అంతే తప్పించి తెలుగుదేశం పార్టీ గురించి గాని నారా చంద్రబాబు నాయుడు గారి గురించి గాని ఇంకొకసారి ఎక్కడైనా సరే ఎవరైనా సరే మాట దూలితే మాత్రం మర్యాద దక్కదు మొన్న కవిత గారు అంతకు ముందర ఇంకొక నాయకుడు నిన్న జగదీశ్వర్ రెడ్డి గారు మీ భయం ఏంటండి అసలు మీ భయం ఏంటి చంద్రబాబు నాయుడు గారిని చూస్తే మీకు ఎందుకంత భయం ఎందుకు ఆయన ప్రజల పక్షాన నిలబడి పోరాడతాడు కాబట్టా ఎందుకు తెలుగుదేశం పార్టీ ప్రజల పార్టీ కాబట్టా మేము వస్తే మళ్ళీ మీకున్నటువంటి ప్రతి ఒక్క మీరు చేసినటువంటి ప్రతి ఒక్క తప్పుని మేము బయట పెడతామనే భయమా మీకు ఏంటి మీ భయం ఎన్ని రోజులు మీ దౌర్జన్యం ఇట్లా అంటే మీరు తప్పు చెయ్యొచ్చు ఆ తప్పుని ఎవరైనా ప్రశ్నిస్తే మాత్రం వాళ్ళ మీద మీరు దాడులకు ఎగబడతారా అక్కడ ఏం జరిగిందో ఎవరికి తెలియదు ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులకి తావు లేదు అందుకని ఒక మీడియా సంస్థ మీద దాడి జరిగినప్పుడు ప్రతి ఒక్కళ్ళు అక్రాస్ ద పార్టీస్ అందరూ కూడా దాన్ని ఖండించు ఓన్లీ చంద్రబాబు నాయుడు గారి గురించి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి కొంతమంది మంత్రుల గురించే మాత్రం ఎందుకు మాట్లాడినండి మీరు ఇవాళ అడుగుతున్నాం కవిత గారిని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కదా గత కొన్ని నెలల నుంచి మీ పార్టీలోనే అంతర్గతంగా ఏవో ప్రాబ్లమ్స్ ఉన్నాయని కూడా మాట్లాడింది కదా భౌతిక దాడులకు తెలంగాణలో స్థానం ఉందా కవిత గారు మొన్న జరిగినటువంటి దాడి గురించి మీ స్పందన ఏంటి అయ్యా కేటీఆర్ గారు మీ స్పందన ఏందో చెప్పండి కేసీఆర్ గారు మీ స్పందన ఏంటో చెప్పండి ఇదేనా ఇన్ని సంవత్సరాల తెలంగాణ ప్రస్థానంలో మనం ఆఖరికి రేపు పొద్దున అందరికి చూపించగలిగేది ఇదేనా అవు మిమ్మల్ని మేము అందరి మీద దాడులు చేస్తాం కొడతాం తిడతాం ఇదా ఇంకా నిస్తిగ్గుగా బయటకు వచ్చి ఏం మాట్లాడతారండి ఇది దాడి కాదు నిరసననా మా నిరసనే ఈ స్థాయిలో ఉంటాం మా దాడులు ఏ స్థాయిలో ఉంటా ఏం బెదిరిస్తున్నారా అండ్ రోడ్ చాప్ రౌడీలు అంటారు చూస్తున్నా అట్లా మీరేమన్నా రాజకీయ నాయకులు కాదు మీరు బాధ్యతాయుతమైనటువంటి పదవులు ఇచ్చేసినటువంటి వాళ్ళు కాదు మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారండి సమాజానికి రకంగా వెంటనే మేము ప్రభుత్వాన్ని క్లియర్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం వెంటనే వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే ఎవరైతే మొన్న దాడులసిండ్రో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే ఈ రకంగా ఇన్సైటింగ్ వైలెన్స్ కమ్స్ అండర్ ఇన్సైటింగ్ వైలెన్స్